నగరంలో ఇటీవల కురిసిన భారీ వర్షాలకు వరదలతో నష్టపోయిన బాధితులకు నష్టపరిహారం చెల్లించడంలో ప్రభుత్వం పూర్తిగా విఫలమైందని కాంగ్రెస్ పార్టీ నాయకులు రంగారెడ్డి జిల్లా ఉపాధ్యక్షుడు షేక్ పర్వేజ్ ఆరోపించారు.
ఎల్బీ నగర్ నియోజకవర్గంలోని లింగోజిగూడ డివిజన్ నందు మసీద్ గల్లీలో షేక్ పర్వేజ్ శనివారం పర్యటించి వారి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. అనంతరం ఆయన మాట్లాడుతూ వరదల్లో నష్టపోయిన రెండు వందల యాభై కుటుంబాలకు ఇప్పటి వరకు ప్రభుత్వం నష్టపరిహారం చెల్లించలేదని, వరద బాధితులకు నష్టపరిహారం ప్రభుత్వం కేవలం టీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలకు వారి బంధువులకు మాత్రమే ఇస్తుందని ఆయన ఆరోపించారు. వరదల్లో నష్టపోయిన అసలైన లబ్ధిదారులు పూర్తిగా మోసపోయారని, ప్రభుత్వం రాబోయే జీహెచ్ఎంసీ ఎన్నికల కోసమే ఈ వరద సహాయం చేస్తుందని అన్నారు. ప్రభుత్వం వరద బాధితులకు ఇస్తున్న నష్టపరిహారంలో ప్రభుత్వం దీనిపైన సీబీఐ విచారణ జరపాలని పేర్కొన్నారు. వరద సహాయం పంచడంలో అవకతవకలు ఉన్నాయని ఆయన పేర్కొన్నారు. లింగోజిగూడ వరద బాధితులకు ప్రభుత్వం నష్టపరిహారం చెల్లించని ఎడల పెద్ద ఎత్తున జీహెచ్ఎంసీ కార్యాలయంను ముట్టడిస్తామని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో యూత్ కాంగ్రెస్ మహిళా నాయకురాలు విద్యారెడ్డి, సద్దాం ఖాన్ తదితరులు పాల్గొన్నారు.
మూడు రోజులలో రాకుంటే మనం ఏంటంటే కమిషనర్ దగ్గర పోయి ఆడ ధర్నా చేసేది ఉంది. అర్థమైందా? అది నేను ఆడ చెప్పింది హిందీలో. అది నేను అదే నేను చెప్తున్నా కదా, నాకు తెలుగు వస్తుంది, నేను తెలుగు మీడియం. అరే ఇప్పుడు ఇప్పుడు చెప్పండి అమ్మా, आप पूरे मीडिया के सामने बोलिए आप.
పెట్టానా అన్నా?
ఎవరు ఇక్కడ వచ్చి ఇక్కడ పట్టించుకోవటం లేరు. ఇక్కడ నీళ్ళు మోరీలు అన్ని నిండిపోయినాయి, వెళ్ళిపోతున్నా ఎవరు పట్టించుకోవటం లేరండి.
మోరీలన్నీ నిండిపోయినాయి అని చెప్పు. మోరీలన్నీ నిండిపోయినాయి మాకు.
ఇక్కడ చాలా బాధ ఉంది.
ఇంట్లో మొత్తం నీళ్ళు వెళ్తున్నాయి మోరీలకెళ్ళి.
ఎవరు పట్టించుకోవడం లేరు. ఏది అడిగినా హోటల్ టైంకి వచ్చేస్తారు, కాలు మొక్కరు, అమ్మ వేయండి మాకేయండి అంటారు. ఎవరు మాత్రం రాడండి ఇక్కడ. వీళ్ళకైతే ఎప్పటికైనా కావాలి మాకు, ఎందుకంటే రేకులు ఇల్లు మాకు, మాకు ఎంత బాధ ఉందో మాకు అక్కడ చూడండి వచ్చి మాకు వచ్చి చూడండి మా ఇండ్ల, మా పాత ఇండ్లు కొత్త ఇండ్లు మాకు డబుల్ స్టోర్ బిల్డింగ్లు లేవు మాకు.
ఒక్కసారి వచ్చి చూడమని చెప్పు సీఎంకి.
ఇక్కడ ఇల్లు లేవు, ఏం లేవు,
మాకు ఇల్లు లేవు, మేము కిరాయితోనే ఉన్నాం.
ఒకరు మాట్లాడండి అమ్మా, ఒకరు మాట్లాడరే.
మేము మేము చెప్తున్నాం,
రేకుల రూమ్ల లెక్క ఉన్నాయి మాకు. చూడండి ఇక్కడ ఏం లేవు, నీళ్ళు మోరీలు నిండిపోయి ఆగా మాగం ఉంది ఇక్కడ నీళ్ళు.
చాలా దినాల నుంచి చెప్తున్నాం, ఎవ్వరు వస్తలేరు మా దిక్కు.
ఇక్కడ రామ్మా, నువ్వు మాట్లాడు.
परेशान है, किराए के घरों में है। किराए के घरों में भी हम लोग को पूरे मोरियाँ भर के निकल जा रहे हैं। परसों जो पानी आया पूरे ड्रेनेजों का पानी पूरा घरों में घुस के निकल गया। बच्चे परेशान है, स्कूल के बुका उका पूरे बह के चले गए हम लोग। हम लोग कहाँ से ला के करना, किराया देना, बच्चों के पढ़ाना, क्या करना हम लोग? हैं देखे देखे तो किराया रहा हम लोग को, फीसा देखो तो इतने पड़ रहा है हम लोग को। कोई पूछने वाला नहीं है, कोई सीएम नहीं आता, कोई लीडर नहीं है यहाँ पे, कोई भी नहीं है हमारे को यहाँ पे। सुने, सीएम सर को बोलिए हमारे ऐसे हमारे एलबी नगर में जितने भी किराएदार हैं, जितने भी परेशान हैं, उनकी हेल्प करो बोल के बोलो। सुने।
కురిసిన భారీ వర్షాల వల్ల ఏదైతే ఎల్బీనగర్ కాన్స్టిట్యున్సీలో లింగోజిగూడ డివిజన్ ఏదైతే ఉందో, ఇక్కడ మసీద్ గల్లీలో దాదాపుగా రెండు వందల యాభై ఇల్లులు ఉంటాయి. దాంట్లో ఒక వంద ఇల్లుల గోడ కూలడం, వాటర్ లోపలికి రావడం, వాళ్ళ టీవీ కానీ ఫ్రిడ్జ్ కానీ అవి ఖరాబ్ కావడం. ఇప్పటి వరకు కూడా ఇక్కడ ఏ టీఆర్ఎస్ నాయకుడు కానీ టీఆర్ఎస్ గవర్నమెంట్ కానీ ఏదైతే పదివేలు ఏదైతే వరద బాధితులకు ఇస్తానని డిసైడ్ చేసిందో ఇప్పటి వరకు కానీ ఈడ రూపాయి కూడా అందలేదు. ఇప్పుడు మీరు చూడొచ్చు, ఇక్కడ ఇప్పుడు ఎక్కడైతే ఇస్తున్నారో పదివేలు అది మొత్తం ఏంటంటే టీఆర్ఎస్ నాయకుల జోబులలో పోతున్నాయి. ఇక్కడ ఒక్కళ్ళకు కూడా అసలు పదివేలు కాదు కదా, రూపాయి కూడా రాలేదు. కావున ఇప్పుడు ఇప్పటి వరకు టీఆర్ఎస్ గవర్నమెంట్ అందుంది ఐదు వేల ఐదు వందల యాభై కోట్లు బీద వాళ్ళ వరద బాధితులకు ఇచ్చినని చెప్తున్నారు. వరద బాధితులకు ఐదు వందల యాభై కోట్లు ఎక్కడ పంచిరు అనేది అది దీని మీద పెద్ద చర్య, సిబిఐ ఎంక్వైరీ జరగాలి.